చాలామంది బాప్తీసం ఇచ్చు యోహాను గురించి సాటిస్ఫాక్షన్తో చెప్పే మాట ఏంటో తెలుసా? నాకు ఈ మధ్య అది చాలా తక్కువ అనిపించింది అండి నిజంగా చెప్పు. ఏమోలేండి, పరలోకంలో అల్పుడైనా పర్లేదు, యోహాను ఎక్కడికి పోయినాడట? ఇంకా పరలోకానికి పోయినాడు కదా, ఇంకేం కావాలంటుంటారు. నేను అంటాను, పరలోకం పోవడంతో మాత్రమే తృప్తి పడకూడదండి నిజంగా చెప్పాలంటే. ఒకడు 30కి 30 సంపాదించాడు, ఒకడు 100కి ఎన్ని సంపాదించాడు రా? 30 అంతలు సంపాదించాడు. నువ్వు 30తో సంతృప్తి పడితే ఎట్టా? 30ని 60 చేసుకోవాలి, 60తోనే సంతృప్తి పడకూడదు. 60ని ఏం చేయాలి? 100 చేసుకోవాలి. 30తో ఆగక 60కి పెంచు, 60తో ఆగక 100కు పెంచు. 100కు 100 సంపాదించాలంటే మన వల్ల కాదండి, అది మనకు అసాధ్యం అంటుంటారు కదా. నేనంటాను, నీకు అసాధ్యమే కావచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. 100కి 100% బతకడం మన వల్ల కాదు అని అంటుంటారు కదా. నేనంటే అది నీ వల్ల కాదు, నేనే చెప్తాను. 100కి 100% పరిశుద్ధంగా బ్రతకడం నీ వల్ల కాదు, కానీ దేవుని సహాయంతో మాత్రం అది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఎవరంటే మా అపోస్తుడైన పౌలు గారే. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, క్రీస్తు 100కి 100% పరిశుద్ధుడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. 100కి 100 ఎలా సంపాదించాడు పౌలు గారు? ఆయన శక్తి చేత కాదు, ఆయన బలము చేత కాదు, దేవుని సహాయంతో సమస్తము సాధ్యమే. నిజంగా చెప్తాను, దేవుని సహాయం ఎలా ఉంటుందంటే అసాధ్యమైన దాన్ని కూడా సాధ్యం చేస్తుంది. ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది, అది అసాధ్యమే ఇశ్రాయేలీలకు. కానీ ఎప్పుడైతే కష్టం వీళ్ళ కళ్ళ ముందరకు వచ్చిందో, వీళ్ళు వచ్చి నిలబడగానే అప్పుడేమొచ్చిందంట? తూర్పు గాలి వచ్చింది. ఎందుకు తూర్పు గాలి అప్పుడే వచ్చింది? ఎందుకంటే అసాధ్యమైన దాన్ని దేవుడు సుసాధ్యం చేయాలనుకుంటే తూర్పు గాలైనా వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒకనొక టైంలో వీళ్ళు యుద్ధానికి పోతాడు, శత్రువుల మీదకి ఉరుములు మెరుపులు వచ్చి బీభత్సంగా యుద్ధాన్నంతా తారుమారు చేయగలిగింది. ఎందుకు అలాంటి టైంలో అలా జరుగుతుంది? అసాధ్యమైన దాన్ని దేవుడు సుసాధ్యం చేయాలనుకుంటే ఎర్ర సముద్రంలో అవసరమైతే తూర్పు గాలి వస్తుంది. కష్టాలలో బాధల్లో ఉంటే ఎలాంటి సిచ్యువేషన్లు అయినా మారిపోతాయి. నీకు అసాధ్యమయ్యే కావచ్చు, కానీ దేవుడు అనుకుంటే సమస్తము సాధ్యమే. లోకంలో ఈ మధ్య ఎక్కువగా వింటున్న ఒక సామెత ఏంటంటే, బాగా కష్టపడితే కష్టముని ఆయుధం అయితే విజయముని బానిస అవుతుంది. బా, చాలా పెద్ద కొటేషన్, చాలా సంతోషం అనిపించింది. కష్టం మన ఆయుధం అయితే విజయము మన సొంతం అవుతుంది. కష్టపడితే కొన్ని సాధించుకోవచ్చు, కానీ కష్టపడినా సాధించుకోలేనివి మాత్రం దేనితో సాధించవచ్చో తెలుసా?
ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి గురించి అందరూ ఒక మాట అన్నాడు. ఏంటంటే, ఒక ఆవిడ రోజా గారు అనుకుంటాను, పరలోక అదేంది అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వడు అంది. అది ఒక ఆయన అన్నాడు, గేటును అసెంబ్లీ గేటును తాకడం ఎందుకు, గేటును తన్నుకొని లోపలికి వెళ్తాడు. కష్టపడితే అసెంబ్లీ గేటును తన్నైనా లోపలికి పోవచ్చు, ఏముంది, అదెంత వెంట్రుక సమంబు నిజంగా చెప్పాలంటే. కానీ కష్టపడిన లోకంలో ఎంత ప్రయాసపడినా కానీ పరలోక గేటును టచ్ చేయలేం. ఓన్లీ కష్టపడి దాన్ని సంపాదించుకోవాలనుకుంటే కుదరదు. కానీ విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి నమ్మకంగా కొనసాగితే తప్ప ఆ పరలోక గేట్ను ఓపెను చేయలేం. లోకంలో అన్ని కష్టపడి సాధించుకోలేము, కానీ విశ్వాసంతో మాత్రం అన్నీ సాధించుకోవచ్చు. అసాధ్యమైన ప్రతి దానిని ఏం చేసుకోవచ్చో తెలుసా? సుసాధ్యం చేసుకోవచ్చు. బాప్తిసం ఇచ్చి యోహాను గారికి అసాధ్యమైపోయింది. ఏది? పరలోకం గేటు దాటాడే కానీ పరలోకంలో ఆ స్థాయిని సంపాదించుకోలేకపోయాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పరలోకం పోవడంతో మాత్రమే తృప్తి పడకూడదు మనం. పరలోకం పోవడంతోనే తృప్తి పడకూడదు. పరలోకంలో నీ స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. తప్పేముంది చెప్పండి? 30 ఉంది నీ స్థాయి, 30 నుంచి 60 అంతలుగా ఫలించు, తప్పేముంది? 60 ఫలించితే నీ స్థాయి పెరుగుతుంది కదా. 60తోనే ఆగిపోవడం ఎందుకు? 60 నుంచి 100కు ట్రై చేయాల్సిందే, తప్పేముంది? 100కు 100 సాధించేంత వరకు ఆగిపోకూడదు. మా స్కూల్ ఉంది చైతన్య స్కూల్. 10కి 10 పాయింట్లు రావాలని ఎప్పటి నుంచో తెలుసు చదువు తెలుసా? ఎప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన నెల రోజుల నుంచి 10th class వాళ్ళకు స్టడీ స్టార్ట్ అవుతుంది. నిజంగా చెప్తాను, ఓపెన్గా మాట్లాడతాను. మా స్కూల్లోనే వాళ్ళు ఉదయం 8 గంటలకు వచ్చి కూర్చుంటారు. ఎంతవరకు చదువుతారో తెలుసా? గ్యాప్ లేకుండా బ్రేక్ టైమ్స్ తప్ప, అది కూడా హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్లు తప్ప, ఉదయం 8:30 నుంచి రాత్రి 7:30 8 వరకు కంటిన్యూగా చదువుతుంటారు. ఎంతసేపు చదువుతారో తెలుసా? ఎన్ని రోజులు చదువుతారో తెలుసా? సంవత్సరంలో నెల తప్ప, ఫస్ట్ నెల తప్ప సంవత్సరం అంతా చదువుతూ ఉంటారు. కారణం ఒకటే ఒకటి, 10కి 10 రావాలి, 100కు 100 పడాలి మార్కులు. 100కు 100 పడాలని ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు 9 నెలలు అహోరాత్రులు చదువుతున్నారు. ఎన్ని పడాలి? 100కు 100 పడాలని. మరి పరలోకంలో నువ్వు 100కు 100 సంపాదించుకోవడానికి 60తోనే ఆగిపోక 100కు 100 ఫలించాలంటే నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు అర్థం కావట్లే, నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో నాకు అర్థం కావట్లే. కష్టపడాల్సిందే. ఒకటే ఒకటి, పరలోకంలో మన స్థాయి పెంచుకోవాలంటే నిజంగా చెప్తున్నాను, బాగా కష్టపడాలి. చాలా అంటే చాలా కష్టపడాలి. ఆ స్థాయిలో కష్టపడితే తప్ప మనము పరలోకానికి చేరుకోలేం, పరలోకంలో ఆ స్థాయిని సంపాదించుకోలేం. బాప్తిసం ఇచ్చే యోహాను గారి గురించి అందరూ అంటారు. నిజంగా చెప్పాలంటే నేను ఓపెన్గా ఒక మాట చెప్తాను, నేను డైరెక్ట్ చెప్తే బాగుండదు, కానీ బైబిల్ ఆ మాట చూపించే యోహాను గురించి తెగించి ఒక మాట మాట్లాడతాను నేను ఇప్పుడు. ఒకసారి మీరు కూడా చూడాలి. ప్రతి విషయాన్ని పిన్ టు పిన్, అంటే ప్రతి విషయాన్ని పూసగుచ్చునట్టు చెక్ చేసాడు అనుకోండి, పరలోకం ఎవడైనా పోతాడా?
దేవుడు హృదయపూర్వకంగా పిన్ టు పిన్ను ప్రతి దానిని క్షుణ్ణంగా విచారణ చేశాడు అనుకోండి. నేను చెప్తాను, అబ్రహాము పరలోకానికి పోలేడు, దావీదు పరలోకానికి, సొలొమోను పరలోకానికి పోలేడు, బాప్తిసమిచ్చు యోహాను కూడా పరలోకానికి పోలేడు. మనమందరం పరలోకానికి ఎందుకు పోతామో తెలుసా? దేవుడు చూసి చూడనట్టుగా హృదయపూర్వకంగా విచారణ చేయకుండానే కృపచేత మనల్ని ఎక్కడికి పంపిస్తున్నాడు? పరలోకానికి పంపిస్తున్నాడు. అంతే. ఇక్కడ మనం గర్వపడాల్సింది అంత లేదు, మనం ఏదో చెప్పుకోవాల్సింది అంత గొప్ప విషయము లేదు. ఒకటే ఒకటి, ఆయన హృదయపూర్వకంగా విచారణ చెయ్యలేదు కాబట్టే మనం పరలోకానికి పోతాం. బాప్తిసం ఇచ్చి యోహాను పరలోకం గేటు దాటి అవతల పడ్డాడు లేండి అని సంతోషపడాల్సిన అవసరం లేదు. నేనంటాను, ఆయన శక్తి చేత కాదు పోయింది, యేసుక్రీస్తు వారు కృప తలిసింటే మాత్రమే ఎక్కడికి పోతున్నాడు? పరలోకానికి పోతున్నాడు. ఎందుకంటే బాప్తిసం ఇచ్చు యోహాను దేవుడు హృదయపూర్వకంగా విచారణ చెయ్యలే. నిన్ను చేయడు, నన్ను చేయడు. ఎందుకంటే అది దేవుని ప్రేమ అంతే. చేస్తే నువ్వు పరలోకం గేటు కాదు కదా, కనుచూపు మేరలో కూడా నీకు పరలోకం గేటు కనిపించదు. నీకు కనిపించదు, నాకు కనిపించదు, భక్తులను పిలువబడుతున్న ఏ ఒక్కరికి కనిపించదు. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ప్రేమన దేవుని వారు.